హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ ఇళ్ల పథకానికి సంబంధించి ఒక గుడ్ న్యూస్ అయితే వచ్చిందండి. సో దీనిపైన మన మంత్రి గారు ఒక కీలక ప్రకటన అయితే చేశారు. అలాగే వీటికి సంబంధించి మరికొన్ని వివరాలు మనము ఈ వీడియోలో తెలుసుకుందాము. అలాగే ఎవరైతే వీడియోని చూస్తున్నారో తప్పకుండా ఈ వీడియోని లైక్ చేసి ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో ఇంకా మనం అప్డేట్ అయితే చూద్దాం. ఇందిరమ్మ ఇళ్ల విషయంలో మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గుడ్ న్యూస్ చెప్పారు. ఈ నెలాఖరు లోపే మొదటి విడత కింద రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల్లో నాలుగు పాయింట్ యాభై లక్షల ఇందిరమ్మ ఇల్లు ఇచ్చేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉందని వెల్లడించారు. వైఎస్ఆర్ హయాంలో ప్రతి గ్రామంలో అర్హులైన వారందరూ ఇళ్లను నిర్మించుకున్నట్టుగానే ఈ ప్రభుత్వం కూడా అర్హులైన వారందరికీ ఇందిరమ్మ ఇల్లు ఇవ్వబోతున్నామని స్పష్టం చేశారు. సో ఇదండి మనకు వచ్చిన లేటెస్ట్ అప్డేట్స్. అప్డేట్లో చూసుకుంటే ఈ నెలాఖరు లోపే మొదటి విడత ఇందిరమ్మ ఇళ్ళనైతే ఇవ్వడం అయితే జరుగుతుందని చెప్పేసి కూడా చెప్పారండి. సో మనకు నియోజకవర్గానికి చూసుకుంటే మూడు వేల ఐదు వందల ఇళ్లను, అలాగే మనకు అన్ని నియోజకవర్గాలను చూసుకుంటే నాలుగు పాయింట్ యాభై లక్షల ఇందిరమ్మ ఇళ్లను ఇచ్చేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉందని చెప్పేసి కూడా మంత్రి గారు చెప్పడం అయితే జరిగిందండి. సో ఇదండి మనకు వచ్చిన అప్డేట్. సో ఈ అప్డేట్ నచ్చినట్టయితే లైక్ చేసి ఎవరైతే ఇందిరమ్మ ఇళ్ల కోసం వెయిట్ చేస్తున్నారో అలాగే ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని లైక్ చేయండి. మీ సపోర్ట్ ఉండాలని కోరుకుంటున్నాను. నెక్స్ట్ అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు కీప్ స్మైలింగ్. శుభదినం.